Audio Jungle.
హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం జనతా గ్యారేజ్ గా ప్రజలకు ఏ విధంగా అయితే అందుబాటులో ఉందో, మర్పల్లిలో కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ప్రజలకు అందుబాటులో ఉంటుంది అని మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మెతుకు ఆనంద్ అన్నారు. బుధవారం మర్పల్లి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం మండల పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయగా మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మెతుకు ఆనంద్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రైతులు యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నారని, వారి తరపున ప్రశ్నిస్తే మాపై కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఉదయం ఆరు గంటలకు మీతో నేను అనే కార్యక్రమం ద్వారా ప్రజల్లో ఉండేవాడినని, ఇప్పుడు స్పీకర్ ఉదయం ఆరు గంటలు కాకపోయినా పది గంటల నుండి అయినా అందుబాటులోకి ఉంటే బాగుంటుందన్నారు. స్పీకర్గా ఉంటూ ఉపాధ్యాయ దినోత్సవం రోజు మాకు స్థానిక సంస్థల్లో అండగా ఉండాలి అని కోరడం విడ్డూరంగా ఉందన్నారు. జిల్లాలో విద్యా వ్యవస్థ రాష్ట్రంలోనే అట్టడుగులో ఉన్న విషయం మాట్లాడకుండా రాజకీయాలు మాట్లాడడం ఏమిటి అని ప్రశ్నించారు. రాజకీయాలు మాట్లాడాలనుకుంటే స్పీకర్ పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ కండువా కప్పుకొని ప్రచారం చేసుకోవాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మధుకర్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు మండల కేంద్రం మర్పల్లిలో ఈరోజు మర్పల్లి మండల కేంద్రంలో ఈరోజు నూతనంగా బీఆర్ఎస్ మండల పార్టీ కార్యాలయంను ఈరోజు గౌరవనీయులు పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి మా అభిమాన నాయకుడు డాక్టర్ మెతుకు ఆనంద్ అన్న గారి యొక్క నాయకత్వంలో ఆధ్వర్యంలో ఈరోజు మండల నాయకులు మరియు కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు, జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అందరి సమక్షంలో, కార్యకర్తల సమక్షంలో ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ యొక్క కార్యాలయం ద్వారా మేము ప్రజలకు కూడా ఎంఆర్ ఆఫీస్ ఎదురుగా ప్రజలకు కూడా ఉచిత సేవలు కొన్ని కూడా మేము అందియాలని మా మాజీ ఎమ్మెల్యే గారు మెతుకు ఆనందన్న గారి యొక్క నిర్ణయం మేరకు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్.
మాజీ ఎమ్మెల్యే గారు మా అభిమాన నాయకులు గారి ఆధ్వర్యంలో, జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మండల శాఖ గౌరవనీయులు శ్రీకాంత్ రెడ్డి అన్న గారు మా మండల పార్టీ అందరి నాయకత్వంలో సమిష్టి కృషితోటి ఈ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మర్పల్లి మండలంలో బీఆర్ఎస్ పార్టీని ఒక తిరుగులేని రాజకీయ శక్తిగా ఎదిగిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరి ముందు గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు ఎక్కడ కూడా కేసీఆర్ గారి మీద, టీఆర్ఎస్ పార్టీ మీద, మరి వికారాబాద్ ప్రజలకు డాక్టర్ ఆనందన్న గారి మీద మరి ఈరోజు ఒక మంచి అభిప్రాయం, ఎక్కడ కూడా అభిమానం తగ్గలేదు. రా రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా గెలుపు బీఆర్ఎస్ పార్టీదే. ఎన్నిక ఏదైనా కానీ ఈడికెళ్ళి విజయ సంకేతం మొదలవుతుంది. ఖచ్చితంగా విజయ దుందుబి మోగిస్తాం. ఈరోజు వికారాబాద్ జిల్లా పార్టీ వికారాబాద్ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో అదేవిధంగా మర్పల్లి మండలంను వికారాబాద్ నియోజకవర్గంలో మొదటి స్థాయిలో ఉంచడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై తెలంగాణ. ఆనందనగర్ నాయకత్వం.
ఓపెనింగ్ సందర్భంగా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. గౌరవనీయులు పెద్దలు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ సార్ అన్న గారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మా మర్పల్లి మండల కేంద్రంలోని పార్టీ ఆఫీసు ఓపెనింగ్ చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పార్టీ ఆఫీసు ఇనాగ్రేషన్కే ఇంత ఉన్నదంటే పార్టీ మీద అభిమానం ఎంత ఉంది అనేది నిరూపణ అయ్యింది అని చెప్పేసి తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా స్థానిక సంస్థలు, రాబోయే స్థానిక సంస్థల్లో మర్పల్లి మండలంలో జెండా ఎగిరేసేది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నా ఉన్నాం. అదేవిధంగా గౌరవనీయులు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, అందరికీ పేరు పేరు మేడం సబితారెడ్డి మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాం.
ఈరోజు మర్పల్లి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున మా మండల బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి ఈరోజు గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మండల పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. గత అనేక రోజుల నుంచి ఈ యొక్క పార్టీ కార్యాలయం ఓపెనింగ్ చేస్తే కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఆలోచన చేసి మరి పెద్దలకు సూచించడంతో వారు ఈరోజు పెద్ద ఎత్తున ఒక మంచి కార్య కార్యాలయాన్ని అది ప్రభుత్వ కార్యాలయం దగ్గర ఈ యొక్క కార్యాలయం ఓపెన్ చేయడం చాలా శుభసూచకం. ఎందుకంటే ఈ రోజు మోసపూరిత మాటలతో ఆ రోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది. ఈ వచ్చిన ఇరవై ఒక్క నెలలు పూర్తిగా ప్రజల విశ్వాసం కోల్పోయి మనం అందరం చూస్తున్నాం, ఎన్నో రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఒక యూరియా సంచి కానీ ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ప్రజలకు అందజేయడంలో పూర్తిగా ప్రజలందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం మొన్న చూసినాం వినాయక నిమజ్జనంలో ఎటుపోయినా కేసీఆర్ గారి నాయకత్వం మళ్ళీ రావాలి, కేసీఆర్ మళ్ళీ రావాలని చెప్పి చాలా ప్రజలందరూ, యువకులందరూ కూడా పెద్ద ఎత్తున నృత్యాలతో స్వాగతం పలికారు. అదేవిధంగా వికారాబాద్లో కూడా మా మెత్కన సార్ గారు గతంలో వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతో నేను కార్యక్రమాన్ని పెట్టి ఉదయం పూటనే ఆరు గంటల నుంచి ప్రజల సమక్షంలో ఉండి అనేక సేవలు చేశారు. మరి ఈరోజు ప్రతిపక్ష నాయకులు కూడా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అనేక సమస్యలపై పోరాటం చేస్తున్నటువంటి విషయము ఈరోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. ముఖ్యంగా మర్పల్లి మండలంలో కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు పట్టం కట్టడానికి ప్రజలు మొగ్గు చూపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మరి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసపూరిత వాగ్దానాలకు మరి ప్రజల దగ్గర తీసుకుపోయి మరోసారి మర్పల్లి మండలం కేంద్రంలో పెద్ద ఎత్తున మన బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మన జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ అన్ని కూడా గెలిపించుకోవడానికి కృషి చేయాలని మనం చేస్తూ మరి ఈ పార్టీ కార్యాలయంలో ముఖ్యంగా ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులను గుర్తించుకొని ఇక్కడ సేవా కార్యక్రమం చేయాలని మా పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, వైస్ ఎంపీ మోహన్ రెడ్డి గారు వీళ్ళు బాగా కృషి చేశారు గత పదిహేను నుంచి. అదే రీతిలో రోజు కూడా ఇక్కడ ఉచిత సేవలు అందియాలని చెప్పి అందిస్తామని చెప్పి తెలియపరుస్తూ మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి సార్ గారికి, మెతుకు ఆనంద్ సార్ గారు ప్రత్యేకంగా మా మండల పక్ష మండల పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతతో తెలియజేస్తున్నాం.
पार्टी ऑफिस इनाग्रेशन के खुसूसी मौके पर हमारे हरदिल अजीज़ और डायनामिक लीडर हमारे आनंद साहब डिस्ट्रिक्ट प्रेसिडेंट यहाँ पर मौजूद हैं। इनके हम और हमारे पार्टी प्रेसिडेंट श्रीकांत रेड्डी साहब और दीगर लीडर्स जो मंडल लीडर्स हैं उन्होंने भी यहाँ पर मौजूद है। ये खुसूसी जो पार्टी ऑफिस का जो मंडल ऑफिस के सामने जो इनाग्रेशन करने का जो आपकी सोच है उसको हम दिल से तहे दिल से शुक्रिया अदा करते हैं। और यहाँ पर कोई सा भी प्रोग्राम, चाहे राशन कार्ड होंगे, चाहे ग्राम पंचायत में दूसरा दीगर कोसे भी वक्त के हिसाब से थोड़े बहुत मुद्दे पेश आ रहे हैं, जैसा यूरिया के बैग्स नहीं मिल रहे हैं, किसान हर जगह परेशान है। वैसे माइनॉरिटी को सेकुलर बोलते हुए कांग्रेस सेकुलरिज्म कहाँ पर है? यहाँ पर ना माइनॉरिटी लीडर है, ना माइनॉरिटी मिनिस्टर है, ना कोई भी माइनॉरिटी अफराद कांग्रेस को कहाँ पर भी नहीं दिख रहे हैं। लिहाजा आप सभी हजरात से गुजारिश है, आप कांग्रेस को आप कांग्रेस को इतना कमजोर कर दिए है मुसलमानों को तबके पे लेकर, जैसा हाइड्रा के नाम पर डराना, जैसा रोड वाइंडिंग के नाम पर डराना, रोड वाइंडिंग रोड वाइंडिंग बोल के दो महीने तीन महीने से लोग रोड पर रह रहे हैं। जैसा आर टी सी डिपो बोल के दो साल पहले जैसा हमारी हुकूमत में आनंद साहब की सदारत में हम बस स्टैंड के लिए अर्जी लगाए थे, वो बस स्टैंड के लिए शटर्स हमारे डेवलपमेंट के बाद शटर्स रोड वाइंडिंग में निकालते बोले थे। आज रोड वाइंडिंग में शटर्स निकाल दिए, वो नि, निकालने के मौजूद वहाँ पर पचास खानदान यानी कि पचास घरों वाले परेशान हैं। वो परेशानियों को कौन देखेगा? हम इंशाल्लाह आप सभी को आनंद साहब का भरोसा देकर वो गरीब आदमी जहाँ कहीं भी है उनको गवर्नमेंट की वजह से जो जो स्कीम्स आने वाले हैं उनको लेकर मेरे को ये मौका दिए तो उसको शुक्रिया अदा करता हूँ। Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాద్ నియోజకవర్గం మర్పల్లి పట్టణం లోపల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల మా బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయం తీసుకుంటే ఒక జనతా గ్యారేజ్ లాగా తయారైంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ వర్గానికి కష్టం వచ్చినా కానీ తెలంగాణ భవన్ ఉంది మాకు హైదరాబాద్లో అనేటటువంటి విధంగా నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరైనా కానీ అక్కడికి వచ్చి సమస్యలు చెప్పుకునే విధంగా అది జనతా గ్యారేజ్ లాగా తయారైంది. ఈ మర్పల్లి మండలంలో కూడా ఇది ఒక చిన్న జనతా గ్యారేజ్ లాగా మా తమ్ముడు శ్రీకాంత్ రెడ్డి చేసినందుకు నిజంగా అభినందిస్తా ఉన్నాము. చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు. దాంతోపాటు ఇంకొక మంచి సదుపాయం ఏం ఏర్పాటు చేసిండ్రు అంటే ఆన్లైన్లో చేయాల్సినటువంటి కొన్ని పనులు. ఎందుకంటే ఈ కార్యాలయానికి ముందల్నే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, ఎంపీడీఓ ఆఫీస్ ఉంటుంది, అగ్రికల్చర్ ఆఫీస్ ఉంటుంది, ఇట్లా మండలాలకు సంబంధించినటువంటి అన్ని కార్యాలయాలు ఇక్కడ ఉంటాయి. కాబట్టి అంద అక్కడ చేయాల్సినటువంటి చిన్న చిన్న పనులు రైతులు లేకపోతే చదువుకోనటువంటి వాళ్ళు పోయి అక్కడ ఇబ్బంది పడకుండా అనవసరమైనటువంటి ఖర్చులు కాకుండా ఇక్కడ ఉచితంగా సేవలు అందిస్తామని చెప్పి చెప్పినందుకు మా మర్పల్లి టీముకు అందరికీ, బీఆర్ఎస్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేగాక పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎవరో ఒకరిక్కడ వంతుల వారిగా మా పార్టీ తరపున నాయకులు ఉంటారని చెప్పి చెప్పారు కాబట్టి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇక వికారాబాద్ నియోజకవర్గంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, సమస్యలు ఎట్లున్నాయి అని అంటే ఏ వర్గాన్ని ఇట్లా తట్టినా కుప్పలు కుప్పలుగా సమస్యలు వస్తున్నాయి. ఏ వర్గం వాళ్ళు కూడా మేము సంతోషంగా ఉన్నాము అని చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ఇటు రైతులను తీసుకున్నా, ఉద్యోగులను తీసుకున్నా, నిరుద్యోగులను తీసుకున్నా, విద్యార్థులను తీసుకున్నా, చివరికి పారిశుద్ధ్య కార్మికులను తీసుకున్నా కానీ వాళ్ళకు జీతాలు రానటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళు ఏం చెప్పిండ్రు మరి? మాది ప్రజాపాలన. ముఖ్యమంత్రి గారే స్వయంగా ఏం చెప్పిండ్రు అంటే గడీల బద్దలు కొట్టేసినాము, గడీల అన్ని మొత్తము కంచెలు ఇనుప కంచెలు తీసేసినాం అని చెప్పి గప్పాలు కొట్టిండు ఆయన.
ఉస్మానియా యూనివర్సిటీకి పోతే మొన్న ఏంది, మొత్తము తెలంగాణ రాష్ట్రము రాకంటే ముందు ఆంధ్ర పాలిక పాలిత ప్రాంతంగా ఎట్లయితే ఉండెనో అప్పుడు ఏ విధంగా అయితే కంచెలు ఉండెనో అంతకంటే పది రెట్లు ఉస్మానియా యూనివర్సిటీ లోపల తయారైంది. కానీ రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వము అని చెప్తున్నారంటే ప్రజలను ఒకే ఒక్క రోజు కలిసిండు ఆయన. ప్రజాభవన్ మాదని చెప్పి ఒకప్పటి అక్కడ మా భవన్ లోపల ఇక్కడ ఏమేమో కథలు చెప్పుకుంటూ వచ్చిరి, బంగారు బాత్రూమ్లు ఉన్నాయని చెప్పిరి, ఇవి ఉన్నాయని చెప్పిరి, అవి ఉన్నాయని చెప్పిరి. ఇప్పుడు అక్కడ ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఉంటున్నారు, సీతక్క గారు మంత్రి గారు కూడా ఉంటున్నారు. మరి వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి బంగారు బాత్రూమ్లలో పోతుండ్రా? వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి కదా. ఏవో కాకమ్మ కబుర్లు చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చిండ్రు. అరే ఇప్పుడు మన వికారాబాద్ నియోజకవర్గంలో కూడా మొన్న మర్పల్లిలో చూస్తే, మోమిన్పేటలో చూస్తే, వికారాబాద్లో, దారూర్లో ఎక్కడ పోయినా కానీ యూరియా దొరకక రైతులందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తుంటే, ధర్నా చేస్తున్నటువంటి రైతులకు మేము సంఘీభావం తెలపడానికి మా పార్టీ తరపున పోతే మా మీద కేసులు పెట్టిస్తున్నారు. ఎన్ని కేసులు పెట్టించినా కానీ మాకు ప్రజలు ఇచ్చినటువంటి పాత్ర ఏంటంటే ప్రధాన ప్రతిపక్షం అనేటటువంటి పాత్ర ఇచ్చిండ్రు. ఆ పాత్ర మేము ఖచ్చితంగా పోషిస్తాం, ప్రజల తరపున నిలబడతాము. మేము ఇప్పుడు ఇందాక మా వాళ్ళందరూ చెప్పుకొచ్చిండ్రు, గతం లోపల ఉదయము ఆరున్నర ఏడు గంటల కల్లా గ్రామాలలో మేము మీతో నేను అనేటటువంటి ఒక కార్యక్రమం పెట్టి ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అగ్రికల్చర్ ఆఫీసర్ మొత్తం ఇట్లా దాదాపు ఒక పదిహేను ఇరవై మంది అధికారులను తీసుకొని పోయి గల్లీ గల్లీ తిరిగి ఏం సమస్యలు ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఒక రచ్చబండ మీదనో గుడికాన్నో ఎక్కడనో ఒక దగ్గర కూర్చొని ఒక్కొక్క డిపార్ట్మెంట్ తీసుకొని సమస్యలు పరిష్కారం వీలైనని చేసినాం. మరి ఇప్పుడు స్పీకర్ గారు ఎక్కడున్నారు? ప్రజలు ఇంత కష్టాలలో ఉన్నారు, యూరియా దొరుకుతలేదు, ఇంత ఇబ్బందులు పడుతుంటే మీరు స్పీకర్ గారు నేను ఎన్నో సందర్భాల్లో చెప్పిన మీరు కనబడతలేరు. మీకు ఓట్లు వేయించినట్టు గెలిపించినటువంటి ప్రజలు మీకు ప్రజలకు మీరు దొరుకుతలేరు. కానీ ఏం చెప్తాడంటే ఈయన ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి కూడా అబద్ధాలు చెప్పడం లోపల రేవంత్ రెడ్డి గారికి మించిపోయింది ఈయన. ఎందుకంటే మనం చూసినాము, రాజ్యాంగబద్ధమైనటువంటి పదములో ఉన్నటువంటి వాళ్ళు ఏ పార్టీలకు కొమ్ము కాస్తున్నట్టుగా ఉండకూడదు, ప్రజలందరూ మా వాళ్ళే అనే విధంగా రాజకీయాలకు అతీతంగా వ్యవహరించాల్సినటువంటి స్పీకర్ గారు చాలా సందర్భాల్లో నేను చెప్పిన, తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన, ప్రెస్ నోట్లు ఇచ్చి చెప్పిన, ఎన్ని చెప్పినా కానీ ఆరు లక్షల యాభై ఆరు లక్షల వేల కోట్లు అంటాడు. అరే నాకు ఇది అర్థం కాలేదు, ఆరు లక్షలేంది మళ్ళీ వేల కోట్లు ఏంది, ఆరు లక్షల వేల కోట్లు ఎంత అని మళ్ళీ ఎదురుగున్న వాళ్ళని అడుగుతారు, ఎంత? ఆరు లక్షల వేల కోట్లు అప్పు చేసిండ్రు. అసలు ఏం చెప్తున్నారు మీరు? ఒక పార్టీకి ఇట్లా మాట్లాడొచ్చా? మొన్నటికి మొన్న కలెక్టర్ ఆఫీస్ లోపల మీటింగ్ పెడితే స్టూడెంట్స్ ఉపాధ్యాయులందరూ టీచర్లు అందరూ కూర్చుంటే ఏం చెప్పాలా? డిఈఓ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది అధికారులు ఉంటే మనం చెప్పాల్సినటువంటి మాట ఏంటంటే, ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవము, మీకు అందరికీ శుభాకాంక్షలు. మన వికారాబాద్ జిల్లా మా ఘనకార్యం చేత అట్టడుగునున్నది విద్యా లోపల, జల దీన్ని పైకి తీసుకురండి అని చెప్పాల. కానీ మీరేం చెప్తున్నారు? గతంలో కూడా మీరు మాకు బాగా సహకరించిండ్రు, మేము అధికారములకు రావడానికి మీరు శతవిధాల ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు రాబోయేటటువంటి రోజుల్లోగా పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు మీరు చెప్తే బాగా ఇంటారు కాబట్టి మాకు మళ్ళా సహకరించాలని చెప్తున్నావు అంటే ఇది నిన్ను ఏమనుకోవాలి అసలు? నువ్వు రాజకీయాలు చేస్తున్నావా, స్పీకర్ పదవి చేస్తున్నావా? నేను మొన్ననే చెప్పిన, నీకంత షోక్ ఉంటే రాజకీయాలు చేయాలని చెప్పి షోక్ ఉంటే స్పీకర్ పదవికి రాజీనామా చేయాలా? చేసి డైరెక్ట్గా కాంగ్రెస్ కండువా వేసుకొని ఏమైనా రాజకీయాలు చేస్తే గట్ల బాగుంటది. కానీ నువ్వు ఉపాధ్యాయులను కించపడతావట్టి, విద్యార్థులను కించపడతావట్టి, ఇక్కడ నీ కోట్లేసి గెలిపించినటువంటి రైతులకు దొరకకపోతేవి, ఇక నువ్వు ఎందుకు నాయన ఉండి చెప్పు? ఎప్పుడన్నా ప్రజల సమస్యలు అధికారిక కార్యక్రమంలో ఏదో అడపాదడప పోవుడు కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీవు ఊర్లలో తిరుగు. ఊర్లలో నేను ఎట్లా తిరిగినా నువ్వు అట్లా తిరుగు. పొద్దున్నర ఆరున్నర గంటలకు తిరిగినాం, ఆరున్నరకు లేకపోతే నువ్వు పది గంటలకు తిరుగు. కానీ తిరగాలే కదా. సమస్యలు ఏమున్నాయో తెలుసుకోకపోతే నిన్ను ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు నువ్వు ఏం జవాబుదారీగా ఉన్నట్లు? అందుకే అయ్యా స్పీకర్ గారు, మీరు రాజకీయాలు చేయాలనుకుంటే స్పీకర్ పదవికి రాజీనామా చేసి రాజకీయాలు చేయండి. మీకు ఓట్లేసి గెలిపించినటువంటి మీ ప్రజలను ఏం సమస్యలు ఉన్నాయో వాటిని తీర్చనికే ప్రయత్నాలు చేయండి కదప్ప. నిన్నటికి నిన్న కాంగ్రెస్ కార్యకర్తల చేత మీటింగ్ పెట్టుకుంటారు. కాంగ్రెస్ కార్యకర్తల చేత మీటింగ్ పెట్టుకునికే టైం ఉంది, కానీ ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలను కలవడానికి మీకు సమయం లేదా అని చెప్పి స్పీకర్ని గారు కూడా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను మళ్ళొక్కసారి వికారాబాదు నియోజకవర్గంలోని మర్పల్లి మండలంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుతున్నా, మీరు ఇప్పుడు రాబోయేటటువంటి స్థానిక సంస్థల లోపల ఆలోచన చేయండి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది? నేను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది? ఇవి రెండు కూడా మీరు పోల్చి చూడాల. కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి ఎట్లుండనో, గతంలో నేనున్నప్పుడు ఇప్పుడు ఎట్లుండనో మీరు ఆలోచన చేయాలా. రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా ఇక్కడ ఎంపీపీ పదవి కావచ్చు, జెడ్పీటీసీ పదవి కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరేస్తామని చెప్పి మర్పల్లి మండల వాళ్ళకి తెలియజేస్తూ, మళ్ళొక్కసారి ఇక్కడ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా మర్పల్లి టీం అందరినీ కూడా, నాయకులందరినీ కూడా అభినందిస్తూ, రాబోయేటటువంటి రోజుల లోపల మన ఇంకా మనం ఇంకా ప్రధాన ప్రతిపక్షంగా పాత్ర పోషించాలా, ప్రజల దగ్గరికి పోయి సేవ చేయాలని చెప్పి మీ అందరికీ కూడా సూచిస్తూ మళ్ళొక్కసారి మీకు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.